హాయ్ అండి, ఇప్పుడైతే మనం ఒక చాటుకు వెళ్తున్నాం. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం. ఇప్పుడైతే బ్రిడ్జి పైనుంచి అయితే వాటర్ వెళ్తాయంటండి. అది ఎప్పుడు ఎవరు చూడండి, అది మీకు చూపిద్దాం అనుకుంటున్నా. చూసేద్దామా? రెడీనా? Follow me. Hi అండి, అందరు నమస్కారం. నా పేరు సంపత్ అండి. చూసారా, ఈరోజు మీకు చూపించేది ఒక వింత అనిపించిద్ది. నీళ్ళు పైనుంచి travel చేస్తుంటాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీరు నమ్మకపోవచ్చు. ఇక్కడ చూడండి, చుట్టూరు చెత్త రొట్టెలా కనబడుతుంది కదా. ఇక్కడైతే నీళ్ళు కూడా వెళ్తున్నాయండి. చూడండి, నేను కింద పాములను ఏమైనా చూసుకుంటూ జాగ్రత్తగా అయితే అడుగేసుకుంటూ వస్తున్నా పంట పొలాల్లో. చూడండి, ఇక్కడ వాటర్ అయితే వస్తున్నాయి చూడండి. కొద్ది జూమ్ చేసి చూపిస్తా, కనబడుతుందా? కింద వాటర్ అయితే వస్తాయి చూడండి. బ్రిడ్జి పై నుంచి నీళ్ళు వెళ్తాయా మీకు తెలుసా? చూసేద్దామా? ఇదిగోండి, ఈ పక్క నుంచి వెళ్ళాలి. ఇలా వెళ్ళి ఇలా పక్క నుంచి ఇలా వెళ్తే ఇటు ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డుకి వెళ్ళకూడదు. వెనక్కి మళ్ళీ వచ్చిందా చూపిస్తా కొద్ది చూడండి. అదిగోండి, అటు నుంచి వచ్చాను. ఇటు పక్క తిరగాలి, ఇటు వద్దు, ఇటు నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి పోవాలి. వెళ్దామా? చూసేద్దామా? ఇప్పుడైతే ఈ బ్రిడ్జి కింద కనబడుతుంది కదా, ఇది ఎంత పైకి ఉందో చూపిస్తాను చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం ఇటు నుంచి ఇటు వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్. ఇటు ఒక రూట్ ఉంటుంది, ఇటు అడవుల్లోకి పొలాల్లోకి పోయేది, చెరువు కట్టకపోయే రూటు. మనమైతే ఇటు వెళ్ళాలి. చూసారు ఎంత కిందకుంది ఇక్కడ. ఈ కాలువ ఏలూరు దాకా వెళ్ళిద్దంట. ఇటు పక్క అయితే కోళ్ళఫారాలు ఉన్నాయండి.
చూసారా ఎంత కిందకున్నాయో, ఇలా కిందకున్నది. ఎంత పైకి ఉంటుందో మీకు చూపిస్తాను. ఇప్పటి నుంచి ఆ చివరికి వెళ్ళాలండి, కనపడుతుంది కదా, చివరికి వెళ్ళాలి. ఉన్న కొద్దీ బ్రిడ్జి పైకి వెళ్ళిద్ది, కింద ఉండదు. నీళ్ళు పైనుంచి వస్తుంటాయి. చుట్టూరు పామాయిల్ తోటలు, ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న ప్రదేశాలు. చాలా అంటే చాలా బాగుందండి. ఈ ప్లాన్ వేసిన ఇంజనీర్ ఎవరో కానీ ఈ బ్రిడ్జి అనేది ఇక్కడైతే మనకి కింద కనపడుతుంది కదా, మీకు ఎదరికెళ్ళాక పైన ఉంటుందండి బ్రిడ్జి. ఎక్కడైనా నీళ్ళు కింద కాలువలాగా చేసి కింద నుంచి వస్తుంటాయి, కానీ ఇక్కడ అట్లా కాదండి, నీళ్ళు పైనుంచి వస్తుంటాయి. కింద అటు ఇటు బండ్లు బస్సులు వెళ్ళడానికి బ్రిడ్జి లాగా ఉన్నాయి. కింద అయితే రోడ్లు లాగా ఉంటాయండి, కింద రోడ్లు ఉంటాయి అటు ఇటు వెళ్ళడానికి. పైన అయితే బ్రిడ్జి ఉంటుంది, దానిపైన మళ్ళీ ఫ్లైఓవర్ ఉంటుంది. ఎంతో బాగుంటుంది, ఎక్కడ ఆపకుండా చూడండి. చూడండి చుట్టూ పామెల తోటలో. ఇప్పుడైతే కొద్దిగా ఎండ ఉంది, చల్లబడితే మాత్రం సూపర్ ఉంటుంది ప్రదేశం. ఈ ప్లేస్ అనేది నీట్గా చాలా బాగుంటుంది. చూసారా బ్రిడ్జి చిన్న చిన్న పైకి ఎక్కుతుంది, అదిగోండి కనపడిందా? ఇదిగోండి బ్రిడ్జి పైకి వెళ్తుంది చూడండి, చూసారా? చూడండి బ్రిడ్జి పైన కనపడుతుందా?
పొన్నాగది బ్రిడ్జి అయితే పైకి ఎక్కుతుందండి. మనం ఇప్పుడు ఆ చివరికి వెళ్ళాలి. మీకు మొత్తం క్లారిటీ చూపెట్టాలంటే చివరికి వెళ్ళాలండి, చూపిస్తాను. కానీ బ్రిడ్జి మాత్రం చూడండి పైకి ఏ విధంగా వెళ్తుందో. చూసారా ఎంత పైకి వెళ్తుందో? నేను చెప్పా కదా తార్ రోడ్డు ఫ్లైఓవర్ అని, అది కూడా అక్కడ కనపడుతున్నాయి ఆ ట్యాంకీలు అవి, అక్కడ దాకా పైకే ఉంటుందండి. అక్కడి నుంచి ఫ్లైఓవర్ ఉంటుంది. ఫ్లైఓవర్ కింద కాంట ఉంటుందండి బ్రిడ్జి. అసలు ఇంజనీర్ని మెచ్చుకోవాలండి, మ్యాప్ మాత్రం మామూలు లేదు. ఈ నీళ్ళు అయితే ఏలూరు దాకా వెళ్తాయి అంట. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఒక చెరువు ఉందండి. ఆ చెరువు పేరు కొంతమంది అయస్కాంతం చెరువు అంటారు, కొంతమంది వేశ్యకాంత చెరువు అంటారు, మరి కొందరు ఏదో అంటారండి. చూడండి కింద కనపడుతుందా? ఇప్పుడు బ్రిడ్జి పైకి ఉంది. మీకు ఇక్కడ కూర్చొని చూపిస్తా చూడండి. కింద పాములు ఉంటే ఏమో. చూసారా, రాజుల కాలంలో సొరంగాలు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు బ్రిడ్జి పైకి వెళ్ళిపోతుంది చూడండి, ఉన్న కొద్ది పైకి. ఇదిగోండి ఇప్పుడు కింద చూపిస్తా చూడండి ఒకసారి. ఈ బ్రిడ్జి కిందకైతే వెళ్ళి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఇది బ్రిడ్జి కింద.
ఇప్పుడు నేను బ్రిడ్జి కింద ఉన్నా చూడండి, కనపడుతుందా? నేను బ్రిడ్జి కింద ఉన్నా. ఎంతోమందికి తెలియకపోవచ్చండి, అందుకే చూపెట్టడానికని వచ్చా ఈ విధంగా. ఇప్పుడైతే బయటకు వెళ్దాం. చుట్టూరు పొలాలండి, కానీ బ్రిడ్జిని చూస్తేనే ఆశ్చర్యం అనిపిస్తుంటుందండి. ఎన్నో కిలోమీటర్లు దూరంలో, మ్యాక్సిమం 100-120 కిలోమీటర్ల దూరంకి ఉండొచ్చు ఈ బ్రిడ్జి అనుకుంటానండి. తెలిస్తే కామెంట్ చేయండి. ఉన్న కొద్ది పైకి వెళ్తుంది బ్రిడ్జి, కింద ఉండదు. కింద ట్రాక్టర్లు దూరేంత సందు కూడా ఉంటుందండి, సొరంగాలు లెక్క. కనపడుతుందా? ఇటు చూడండి, ఇక్కడ ఎంత సందు ఉందో చూసారా? ఇక్కడ ఈజీగా ట్రాక్టర్ పట్టిద్ది, ట్రాక్టర్ వెళ్ళేది వచ్చిద్ది. ఇటైతే గేదెలు కాసుకోవడానికి వచ్చారండి. ఇక్కడైతే ఈజీగా లారీ వెళ్ళి వచ్చిద్ది. చూడండి ఎంత ఉందో కింద గ్యాప్, ఇలా ఇలా అలా వస్తాయి అన్నమాట.
వర్షాకాలంలో వర్షాలకి వరదలు ఈ వాయులోకి రాకుండా, ఇదిగోండి కనపడుతున్నాయా, ఈ పంట పొలాల నష్టం లేకుండా, ఊర్ల మీదకి రాకుండా, చుట్టూ ఉన్న గ్రామాల మీదకి రాకుండా ఇలా పైనుంచి అయితే ఏర్పాటు చేశారండి. బహుశా ఇది రాజశేఖర రెడ్డి గారు చేసింది అనుకుంటా అండి. ఆయన గారి టైంలోనే, అంటే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారండి, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు కలిసే ఉన్నాయి, అప్పుడు మొదలేసిన వర్క్ ఇది, అప్పుడు చేసిందండి. ఓన్లీ వర్షాకాలం అయితే మాత్రం నీళ్ళు వెళ్ళిపోతాయి బాగా పైనుంచి, ఇప్పుడైతే తక్కువ. అదే కాకుండా అక్కడ చెరువు అనేది తెగితే రోడ్ల మీదకి వాటర్ వచ్చేస్తాయి అని చెప్పేసి ఫ్లైఓవర్ కూడా పైకి, ఫ్లైఓవర్ పైకి ఉంటుంది, కింద అయితే ఈ బ్రిడ్జి ఉంటుందండి. అట్లా ఏర్పాటు చేశారనుకుంటా. కానీ ఇంత ఎత్తు నీళ్ళు ఎక్కి వెళ్తాయి అంటే ఎవరు నమ్మలేరండి. ఇలా వెళ్ళే కొద్దీ ఉన్నాయి.
ఒకసారి వాళ్ళు అప్పుడే ఆడికి వెళ్ళారా?
చూడండి, ఇంకా చివరి దాకా ఉన్నాయి. అంత దూరం నడవాలంటే నా వల్ల కాదండి, కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, దూరం వెళ్ళాము. ఇకైతే వెనక్కి వెళ్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఒకసారి చూపిస్తే ఎంత దూరం ఉన్నాయి, ఇంకా వెళ్ళాలి చివరికి కనపడుతున్నాయి, ఇంకా దాటి వెళ్ళిపోవాలి. అట్లా తార్ రోడ్ వచ్చింది. sathupally నుంచి అశ్వారావుపేట పోయే రూట్ అండి అది. చూసారా, బాగా ఎండ వస్తుంది, ఎండ వస్తుందని చెప్పేసి నేనైతే వీడియోలో ఎక్కువ కనపడలేదు. చూసారా బ్రిడ్జి ఏ విధంగా ఉందో. నేనైతే బ్రిడ్జి కింద ఉన్నా, దీని కింద నుంచి లారీ కూడా వెళ్ళిద్ది. చాలా ఎత్తులోంచి అయితే వాటరు పైనుంచి అయితే వెళ్తాయండి. వర్షాలకి వరదలకి ఊర్లు గ్రామాలు పొలాలు పంట పొలాలు దెబ్బతినకుండా పైనుంచి అయితే వేయటం జరిగిందండి వాటరు లైను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత చివరకు ఉందో. నేను యువతల పక్క అయితే వచ్చాను. ఇక్కడ పంట పొలాలండి ఇవన్నీ. పైన అంత ఎత్తులోంచి వాటర్ అయితే వెళ్తాయి. చూడండి బ్రిడ్జి ఎంత ఎత్తులో ఉందో. మీరు ఎప్పుడైనా చూసినట్టయితే కామెంట్లో తెలపండి.
ఇటు పక్క చూసుకున్నట్టయితే అది రాజీవ్ కాలనీ అనే గ్రామం అండి. రాజశేఖర రెడ్డి గారు అయితే రాజీవ్ కాలనీ కింద చేశారు. సత్తుపల్లి, గౌరిగూడెం, సత్తుపల్లి, సిద్ధారం అన్ని ఇటేనండి. ఈ బ్రిడ్జి అనేది మధ్యలో వరి పొలాల నుంచి అయితే ఇచ్చారు. లోనకు ఉంటుంది చివరికి. కనబడుతుందా? ఏలూరు దాకా ఉంటుందండి ఇది. ఏలూరు దాకా అయితే వాటర్ అయితే పైనుంచి travel చేస్తాయి. చూడటానికి వింత అనిపించిద్ది, కానీ నిజాన్ని నమ్మాలి. ఈ బ్రిడ్జి మీ సైడ్ కూడా ఎవరైనా చూసినట్టయితే కామెంట్లో తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. నేను చేసే మంచి మంచి వీడియోలు మీ దగ్గరకు వస్తాయండి. చాలా వీడియోలు చేశాను, మంచి వీడియోలు చూడండి. Bye bye. కింద చూడండి, పైనుంచి వాటర్ ఏ విధంగా లీక్ అవుతుందో చూసారా? ఇంకోండి, ఈ పైన బ్రిడ్జి నుంచి వాటర్ వెళ్తాయండి. చాలా లాంగ్ అయితే వెళ్తాయి. ఆల్రెడీ మీకు వినపడచ్చు సౌండ్ అనేది, వాటర్ సౌండ్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి ఇలా పంట పొలాల చుట్టూరు చూడండి, చుట్టూ ఎట్టుంటుంది. కింద లారీ ఏంటంటే ఇక్కడైతే లారీ దూరం సౌండ్ ఉంది. ఇంకా ఎదరికి వెళ్తే 3 కిలోమీటర్ దూరం వెళ్తే ఇంకా పైకి ఉంటుందండి, చాలా ఎత్తులో ఉంటుంది బ్రిడ్జి. ఇక్కడి నుంచి ఏలూరు దాకా అయితే తెలియదు, ఏలూరుకి వెళ్ళిద్దా లేకపోతే ఇంకా అంతకు మించి ఇంకా దూరం వెళ్ళిద్దా తెలియదు. మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. చుట్టూ అయితే మేకలు, అవతల అటు పక్క అయితే గేదెలు అవి కాసుకుంటున్నారండి కొంతమంది అయితే. వెళ్ళిపోదాం వీడియోలోకి, రెడీనా? Follow me.